పల్లివాడు ఏటిలో వల విసిరినప్పుడు వలలో చేపలు పడతాయి. అందులో కొన్ని బయటికి కించిత్తు ప్రయత్నం చేయక స్తబ్దతగా ఉంటాయి. మరికొన్ని చేపలు గంతులు వేసి పెనుగులాడినా ఆ వలలో నుంచి తప్పించుకోలేవు. కానీ కొన్ని ఎలాగూ తప్పించుకొని ఒడ్డున పడతాయి. అదేవిధంగా లోకంలో మనుషులు మూడు విధాలుగా ఉంటారు. బద్ధులై ముక్తి కోసం ఎప్పుడూ ప్రయత్నించని వారు కొందరు అయితే, బద్ధులై మోక్షం కోసం ప్రయత్నించేవారు కొంతమంది, అలాగే మోక్షం కోసం అర్హులైన వారు మరికొంతమంది ఉంటారు. లోకంలో ఇలా మూడు రకాలు ఉంటారు. ఏ వ్యక్తికి ఎప్పుడు మోక్షం వస్తుంది అనే దాని గురించి చెప్పలేం. మోక్షానికి అర్హుడు అయిన వ్యక్తికి కూడా మోక్షం వస్తుంది.